వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రకాడు యాన్ నుండి వచ్చిండు. వామ్మో ఓరి నాయనో, ఈ
మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చిండు? వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చిండు? వామ్మో ఓరి నాయనో.
ఒంట్లో బాగా లేకుంటే ఇంట్లో దోషముందండు, పాలోడే ఓర్వలేక పుల్ల పెట్టెనన్నాడు.
ఓర్వలేక పుల్ల పెట్టెనన్నాడు, పాలోడే ఓర్వలేక పుల్ల పెట్టెనన్నాడు.
ఒంటే ఇంట్లో దోషముందండు, పాలోడే ఓర్వలేక పుల్ల పెట్టెనన్నాడు.
పాలోడే ఓర్వలేక పుల్ల పెట్టెనన్నాడు, పాలోడే ఓర్వలేక పుల్ల పెట్టెనన్నాడు.
కడుపు నిండా తిన్నాడు, కుత్తెదాకా దాగిండు, వచ్చే వారము నాడు మళ్ళీ రమ్మన్నాడు. వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రకాడు యాన్ నుండి వచ్చిండు. వామ్మో ఓరి నాయనో,
ఈ మాయదారి మంత్రగాడు యాడ నుండి వచ్చిండు? వామ్మో ఓరి నాయనో.
మంత్రమిస్తానన్నాడు, యంత్రమిస్తానన్నాడు, ఆదివారం అర్ధరాత్రి బాగు చేస్తానన్నాడు.
ఆదివారం అర్ధరాత్రి బాగు చేస్తానన్నాడు, ఆదివారం అర్ధరాత్రి బాగు చేస్తానన్నాడు.
మంత్రమిస్తానన్నాడు, యంత్రమిస్తానన్నాడు, ఆదివారం అర్ధరాత్రి బాగు చేస్తానన్నాడు.
ఆదివారం అర్ధరాత్రి బాగు చేస్తానన్నాడు, ఆదివారం అర్ధరాత్రి బాగు చేస్తానన్నాడు.
గురికి మీద గురికి లేసి ముగ్గులేస్తానన్నాడు, ముందుగానే డబ్బులు చేత పెట్టమన్నాడు. వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రకాడు యాన్ నుండి వచ్చిండు. వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రకాడు యాన్ నుండి వచ్చిండు. వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రకాడు యాన్ నుండి వచ్చిండు. వామ్మో ఓరి నాయనో, ఈ మాయదారి మంత్రకాడు యాన్ నుండి వచ్చిండు. వామ్మో ఓరి నాయనో. కాబట్టి ఇవన్నీ మనకు తెలియ.